Kaleshwaram commission రిపోర్ట్లో ఏముంది, ఎందుకంత భయం, బీఆర్ఎస్ నాడు చెప్పుకున్న గొప్పలేంటి, జ్యుడిషియల్ కమిషన్ విచారణలో అసలు తేలిందేంటి, అసలు విషయాలు బట్టబయలు అయినట్టేనా? ఇక ఇది కథ. గులాబీ అటాక్, కేసీఆర్ కు నోటీసులపై మండిపాటు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై మాటల తూటాలు, కమిషన్లు విచారణ పేరుతోటి కాలయాపనంటూ ఫైర్. అసలు ఏం జరుగుతుందోనని చెప్పి పార్టీ క్యాడర్లో చర్చ. బెదిరిస్తే భయపడా, నీ చిట్టా అంతా మా చేతిలో ఉంది. ఈయన చిట్టా మొత్తం ఎవరిది? రేవంత్ రెడ్డి చిట్టా మొత్తం కేసీఆర్ చేతులు ఉంటుందట. ఇది కేసీఆర్ చెప్పిందే. కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరవుతా సీఎం రేవంత్ రెడ్డిపై ఎంపీ ఈటల ఆగ్రహం. లేదు, ఈటల దగ్గర ఉన్నది, ఈటల గారి దగ్గరేమో ఏడున్నది. కేసీఆర్ ఓ వ్యక్తి కాదు శక్తి, మాజీ మంత్రులు గంగల కమలాకర్, శ్రీనివాస్ గౌడ్. ఇట్లా ఈయన చిట్టా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి చిట్టా రా ఆయన దగ్గర ఈటల రాజేందర్ దగ్గర ఉంటుంది, ఈటల రాజేందర్ చిట్టా మొత్తం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంటుంది, ఆ కేసీఆర్ చిట్టా కూడా వీళ్ళ దగ్గర ఉంటది. కానీ ఆ చిట్టా విప్పరు, ఒకళ్ళ చిట్టాలు ఒకరు మాత్రం విప్పరు. ఇప్పకుండా టైం పాస్ చేసుకుంటా పోవాలి రాజకీయాలలో. గదే కదా, ప్రజలకి విప్పి చూపియండి మీ దగ్గర ఉన్నటువంటి చిట్టా. ఈటల రాజేందర్ గారు మీరు విప్పి చూపియాలే. ఈటల రాజేందర్ గారు రేవంత్ రెడ్డి గారి చిట్టా ఇప్పాలా, కానీ ఇప్పరు ఇల్లు. కేసీఆర్ ఏమంటున్నాడు, ఇక నోటీసులపై మండిపాటు, ఆ కమి అసలు ఏం జరుగుతుందని చెప్పి నేను పోతా అంటుండు. మరి పోవాలి, కేసీఆర్ పోవాలి. ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ చెప్తున్న నోటీసులు ఎన్ని ఇచ్చినా ఎదుర్కొంటాం, చట్టాలు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది, కాంగ్రెస్ బీజేపీ నాటకంలో భాగంగానే కేసీఆర్ కి నోటీసులు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్తుంది కదా. మరి మీరు బోండ్రి, జూను ఐదో ఆరో తారీఖు ఉన్నట్టున్నది కేసీఆర్ గారిది, ఆరో తారీఖు ఉన్నది. మరి కేసీఆర్ గారు పోవాలి. ఇగో మేము ఇట్లా చేసిన ఇది రిపోర్టు, ఇగో కాళేశ్వరం బ్రహ్మాండంగా కట్టినాం, ఇవాళ ప్రజలు వాడుకుంటా ఉన్నారు అనేది విత్ ఎవిడెన్స్ తోటి చూపియాలి ప్రభుత్వం, ప్రభుత్వానికి చూపియాలి. లేకపోతే అసలు ఏముందో నిగ్గు తేల్చాలండి కాళేశ్వరం. ఎందుకంటే సంవత్సరంన్నర నుంచి time pass time pass time pass ఉత్త పేపర్లలో మనం నిన్ననే మాట్లాడుకున్నాం కదా. ఇక ఇది ఇప్పుడు ఫ్రంట్ స్క్రీన్ మీద కాళేశ్వరం పదిహేను రోజులు దాదాపుగా ఒక నెల రోజులకి ఇదే చర్చ ఉంటుంది అనమాట. ఇదే చర్చ ఉంటుంది, కాళేశ్వరం మీదనే చర్చ మొత్తం, ఈ నోటీసుల మీదనే చర్చ. రోజుకి ఫస్ట్ పేజీలలో ఏ న్యూస్ అయినా కానీ ఫస్ట్ పేజీలలో ఇదే ఉంటది. ఏ ఒక్కరికి వస్తుంది ఇది? కాళేశ్వరంకి సంబంధించినటువంటి చర్చ ఎవరికి అక్కడికి వచ్చే చెప్పుర్రి. పెద్ద పెద్ద పేపర్లల్లో ఒడ్లు కొనండి అంటే రాయండి, ఫస్ట్ పేపర్ రాయాలి ఒడ్లు కొనాల ప్రభుత్వం అంటే. ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి గారు కానీ చూస్తారనమాట. ప్రజలకు కూడా కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, అరే మా ఒడ్లు కొంటలేరు అని చెప్పి రాస్తా ఉందని చెప్పి. ఇవి ఎందుకండి ఈ రాజకీయాలు? నోటీసులు ఇచ్చారు, నోటీసులు ఇస్తే ఆయన రాలేదు, మా చిట్టా మొత్తం మా దగ్గర ఉన్నది, మీ మొత్తం బయట పెడతాం, బయట పెట్టరు, చిట్టా విప్పరు, టైం పాస్ రాజకీయాలు. ఒక నెల నడుస్తుంది ఇది.
లేకపోతే అరెస్ట్ చేయండి. నిజంగానే సాక్ష్యాధారాలు ఉంటే తీసుకపోయి లోపల పెట్టండి కేసీఆర్ని. ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసినప్పుడు ఎవరైతే ఉన్నది, ప్రజల సొమ్ముని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నప్పుడు ఎవరైనా పోవాల్సిందే జైల్లోకి. అంతేగాని దీన్ని సాగదీసుకుంటూ పోతుర్రు తప్ప ఇప్పటికి సంవత్సరంన్నర నుంచి కాదా, ఓ రెండు మూడు నెలలు హల్చలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత దినపత్రికలని రోజు మేడిగడ్డ మేడిగడ్డ కాళేశ్వరం మేడిగడ్డ కాళేశ్వరం దీని మీదనే మూడు నెలలు చెప్పిన వార్తలు అన్ని ఛానళ్ళు మూడు నెలలు చెప్పినాయి. మళ్ళీ ఏమైపోయింది? సంవత్సరం బండి సైలెంట్గా పండుకున్నారు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు. సరే ఓకే, ఆ ఎంక్వైరీలు కొద్దిగా ఇప్పుడు మొత్తం కూడా సమాచారం సేకరించడానికి ఎంక్వైరీలు చేయడానికి ఒక కొలిక్కి వచ్చింది కాబట్టి సో నోటీసులు పంపించారు కాబట్టి మంచిదే మంచిదే. కాకపోతే తేల్చండి ఎక్కడ తప్పు జరిగింది, ఎవరు తప్పు చేసిండ్రు, ఎన్ని కోట్లు దుర్వినియోగం జరిగినాయి, దీనికి ఏం శిక్షలు వేయాలనేది ఫైనల్ చేస్తే అప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మీద ప్రజలకి నమ్మకం వస్తుంది. అరే ఉత్త టైంపాస్ రాజకీయాలు కాకుండా అరే నిజంగానే చేస్తున్నారని. అంతేగాని ఇక చిట్టాలు విప్పకుండా ఉన్నాయి బయట పెట్టకుండా, నువ్వు బెదిరిస్తే నేను భయపడా, నేను బెదిరిస్తే నువ్వు భయపడవు అని చెప్పి ఈ గాంధీ భవన్లో కూర్చొని వీళ్ళు మాట్లాడతారు, అక్కడ తెలంగాణ భవన్లో కూర్చొని వాళ్ళు మాట్లాడతారు. గంతే. అది ఒక రెండు మూడు రోజులు హల్చల్ అవుతుంది. ఈటల రాజేందర్ గారు బీజేపీ ఆఫీసులో కూర్చొని బీజేపీ నాయకులు మాట్లాడతారు. ప్రజలు పిచ్చోళ్ళు కదా, అంతే కదా. సాక్ష్యాధారాలతో మాత్రం వచ్చి కూర్చొని చూపిరు ప్రజలకి, ప్రెస్ మీట్లో ఉత్త మాటలే. ఇది కథ. ఏదేమైనా మరిగా నడుస్తుంది కాళేశ్వరం మీద. ఏం చేస్తారో చూడాలి. మరి విచారణకు పోతారా కేసీఆర్, లేకపోతే పోకుండా మరి నాకు మళ్ళీ ఆయన నాకు కొంత టైం కావాలని చెప్పి పంపిస్తాడా? ఒకవేళ పంపిస్తే మళ్ళీ ఎట్లా? ఇదంతా ఒక నెల రోజుల దాకా ఇదే కథ ఉంటుంది. ఇక దీన్నే చూసుకుంటే మనం పోవాలి.